హాయ్ అండి, కృష్ణని షాప్కి వెళ్ళి ఆలు అవి తీసుకురారా అంటే సరే అని చెప్పి వెళ్ళాడు. పడిపోయాయి, కింద కవర్ తెగిపోయింది. ఆలుగడ్డ అయితే తీసుకొచ్చాడు. అయితే తీసుకొని వస్తూ వస్తూ నాకు ఇష్టమైనవి కొన్ని తీసుకొచ్చాడు. అందులో నాకు చిన్నప్పుడు మెమరీస్ కూడా ఉన్నాయి, మీకు కూడా చూపిస్తా చూడండి. ఇగోండి కిట్ క్యాట్, ఇది నాకు చాలా ఇష్టము. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు అయితే తెగ కొనుక్కొని తినేదాన్ని. ఇంకా మిల్కీ బార్ ఒకటి. మిల్క్ ప్రోడక్ట్ ఏదైనా సరే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అసలు నేను చాలా ఇష్టంగా తింటాను. కానీ పీసీఓడి ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎక్కువగా మిల్క్ ప్రోడక్ట్ తినొద్దని చెప్పారు. ఇంకా నాకైతే ఇప్పుడు వీటి తెచ్చుకున్న తర్వాత ఇది చూస్తే అసలు ఆగలేకపోతున్నాను, నాకు తినేయాలనిపిస్తుంది. కొంచెమన్నా తినేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. మీకు కూడా ఇలా చాక్లెట్స్ అంటే ఇష్టమా అండి? నాకైతే అవి రెండు అంటే చాలా ఇష్టము. ఒకడేమో పడుకున్నాడు, ఒకడేమో బయట ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడు. ఈలోపు నేను పని కానిచ్చేస్తా, తినేస్తా. Bye bye.